కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రామన్నపాలెం గ్రామంలో టీడీపీ మండల అధ్యక్షులు కాటంరెడ్డి అమరేందర్ రెడ్డి, రామన్నపాలెం గ్రామ టీడీపీ నాయకులు దయాకర్ సారథ్యంలో టీడీపీ ఎన్నికల ప్రచార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ, ఎక్కడ చూసినా అభివృద్ధి కుంటుపడిందని, టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధి మాత్రమే కంటికి కనపడుతోందని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అభివృద్ధి శూన్యమని, అభివృద్ధి సంక్షేమం రెండూ కావాలంటే సైకిల్ గుర్తుపై ఓటేసి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరారు. ఈ గ్రామంలో ముఖ్యంగా త్రాగునీరు, డ్రైనేజీ, రోడ్ల స్థితి దయనీయంగా ఉందని, స్థానిక వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దోచుకున్న కమిషన్లో కనీసం ఐదు శాతం గ్రామ అభివృద్ధి మీద పెట్టి ఉంటే ఎప్పుడో గ్రామాలు పట్టణాలుగా మారాయని, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అర్హులైన ప్రతి ఒక్క లబ్ధిదారులకు రెండు సెంట్లు ఇంటి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణం చేపడతామని, మరియు జాతీయ రహదారి నుంచి రావులపాలెంకు వచ్చే రోడ్డుకు అండర్ పాస్ ఏర్పాటు చేయాలని, రామన్నపాలెం పార్లపల్లి మీదుగా ఆర్టీసీ బస్సు ఏర్పాటు చేయాలని కోరగా తప్పకుండా అన్ని వసతులు తీరుస్తానని, ముఖ్యంగా యువకులకు మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పిస్తానని, ఇఫ్కో కిసాన్ సైజు నందు పరిశ్రమలు తెచ్చి ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పిస్తానని హామీ ఇచ్చారు.
తో పథకం పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లలు చదువుకోవడానికి కోసం పదిహేను వేలు ఇవ్వబోతున్నారు. ఒక తల్లికి తన బిడ్డలు చదువుకోవడం ఎంత ముఖ్యమో అది నాకు కూడా తెలుసు. కాబట్టి ఒక బిడ్డను చదివించి మనం ఇంకో బిడ్డను చదివి లేకపోతే మనం ఎంత కష్టపడతామో, ఆ బిడ్డలు ఎంత కష్టపడతారో మనకు అందరికీ తెలుసు. కాబట్టి ప్రతి బిడ్డకి పదిహేను వేలు లాగా తల్లికి వందనం అనే పేరుతో ఇవ్వడం అది చాలా గొప్ప విషయం. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. ఇక్కడ చాలామంది యువకులు ఉన్నారు, ఇందాకటి నుంచి రచ్చ చేస్తున్నారు. వాళ్ళందరికీ చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ నిరుద్యోగ భృతి కింద నెలకి మూడు వేలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఇరవై లక్షలు ఇరవై లక్షల జాబ్స్ కూడా ఇవ్వబోతున్నారు. ఆయన తన ముఖ్యమంత్రి అయిన తర్వాత తన తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. నేను ఇన్ని గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు ఎంతోమంది మే అమ్మ మేము ఎంఎస్సి బీఈడి చేస్తున్నాం, బీఏ బీఈడి చేస్తున్నాం, మాకు ఉద్యోగాలు లేవు, మాకు వయసులు అయిపోతున్నాయి అని చెప్తున్నారు. కాబట్టి ఆ మెగా డిఎస్సి మీద సంతకం చేయడం అనేది మనకి ఆంధ్ర రాష్ట్రంలోనే ఎంతోమంది ఉపాధిలోకి వస్తారు. కాబట్టి తప్పకుండా మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి. ప్ర ఇంకొకటి కూడా, ఈ నిరుద్యోగ యువకులు ఎంతోమంది ఉన్నారు. అది ఇంట్లో ఒక బిడ్డ పని చేయకుండా వాళ్ళకి, అంటే పని చేయకుండా కాదు, ఉద్యోగం దొరకకుండా మన కళ్ళ ముందు తిరుగుతుంటే చదువుకొని ఎంఎస్సీలు ఇంజనీరింగ్లు ఎన్నో చదివి ఉద్యోగాలు లేకుండా మన నెల్లూరు జిల్లాలో ఇంతమంది ఉన్నారు అని మాకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడే తెలిసింది. ఎందుకంటే ఆల్రెడీ ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఎంతోమంది మన నెల్లూరు జిల్లా నుంచి ఎక్కడెక్కడో పోయి మన వేరే దగ్గర మేము చేసే పనుల దగ్గరంతా మైన్ల దగ్గరంతా పని చేస్తుంటారు. మేము స్వతహాగా ఒక ముప్పై ఐదు వేల కుటుంబాలకి మేము ఆసరాగా ఉన్నాము. కానీ ఎన్నో వేల కుటుంబాలు ఇంకా ఉద్యోగాలు లేకుండా ఉన్నాయి. కాబట్టి ప్రభాకర్ రెడ్డి గారు నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మీకందరికీ ఏదో మేనిఫెస్టోలు రిలీజ్ చేసి మేము అవి చేస్తాం, ఈ చేస్తాం, ఈ చేస్తాం అని చెప్పం. కానీ ప్రతి యువకుడు యువతి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు రావాలని మన ఇఫ్కాన్ సెజ్ని తీసుకొని పారిశ్రామిక వాడగా తీర్చిదిద్ది ప్రతి ఒక్కరూ ఉద్యోగస్తులు అయ్యేటట్టు వాళ్ళ ఊర్లలో వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళు ఉండేటట్టు చేయడం అనేది మా ఇద్దరి కల. కాబట్టి తప్పకుండా మీరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. ఎందుకంటే ఆయన ప్రతి ఊరిని ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నాకు రోజు చెప్తుంటారు, ఆయన వేరే వేరే అన్ని నియోజకవర్గాలకు పోతున్నారు, మన కోవూరు నియోజకవర్గానికి కూడా వస్తున్నారు, అన్నిటికి ప్రతిరోజు సాయంత్రం చెప్తున్నారు, ఇన్ని అసలు ఇంతమందికి నీళ్లు లేవు తాగడానికి, మనం ఇచ్చింది ఆల్రెడీ మనం రెండు వందల ప్లాంట్లు ఇచ్చాం, కానీ ఇంకా ఎన్ని ప్లాంట్లు ఉన్నాయి మనం ఇవ్వాల్సినటివి, ఎంతమంది యువకులు ఉద్యోగాలు లేక అల్లాడుతున్నారు అని ఆయన వెళ్ళిన ప్రతి దగ్గర ఆయనే దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఆయనే పాపం మన బిడ్డల్లాగా కదా వాళ్ళు కూడా అని చెప్పి రోజు బాధపడుతుంటారు. కాబట్టి అలాంటి మనస్తత్వం ఉన్న ప్రభాకర్ రెడ్డి గారు మీరు ఎంపీగా ఎంచుకుంటే మనము ఉమ్మడి ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చుకొని స్టేట్ గవర్నమెంట్ ద్వారా మీ అందరికీ ఎంతో అభివృద్ధి చేస్తారని మీకు అందరికీ చెప్తున్నాను. ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం, అదే నమ్మకంగా ఆయన శ్రీమతిగా నేను కూడా మీకు మాటిస్తున్నాను. మేమిద్దరం కలిసి ఈ కోవూరు నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. తాతలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళకి పెన్షన్ ఇప్పుడు మూడు వేలు ఇస్తుంటే తడవ తడవ రెండు వందల యాభై రూపాయల లెక్కన పెంచి ఇప్పటికీ మూడు వేలు చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే రేపు జూన్ నెల నుంచే నాలుగు వేలు పెన్షన్ మీకు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మీకందరికీ తెలుసు, మీరంతా అనుకుంటున్నారు ఇవన్నీ ఇంతకుముందు కొద్దిగా ఇచ్చినా కరెంట్ ఛార్జీలు పెరిగిపోయాయి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే కరెంట్ ఛార్జీలు పెరగవు, ఇసుక ఫ్రీగా ఇస్తారు. మీ అందరూ వినే ఉంటారు అన్నా క్యాంటీన్ల గురించి. అన్నా క్యాంటీన్లు తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. కాబట్టి ఇలాంటి ప్రతి ఒక్కటి కుల కుల మతాలకి అతీతంగా ముస్లిమ్స్కి తోఫా, క్రిస్టియన్స్కి క్రిస్మస్ కానుక, హిందువులకి సంక్రాంతి కానుక, ఇలాంటివన్నీ ఎన్నో ఇవ్వబోతున్నారు. కాబట్టి ఒక్క పార్టీ ఏదైనా ఉందంటే కుల మతాలకి అతీతంగా పనిచేసే పార్టీ ఒక్క తెలుగుదేశం పార్టీ అని మీకు అందరికీ నేను చెప్తున్నాను. కాబట్టి మీరందరూ ఇది ఒకవైపు సంక్షేమం అయితే మరోవైపు అభివృద్ధి. మీకు అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల్లో మీ గ్రామంలో ఇప్పుడే అన్న చెప్పారు, ఏ మాత్రం అభివృద్ధి జరగలేదని, ఒక్క రాయి కూడా పెట్టలేదని, ఒక్క రోడ్ కానీ డ్రైనేజీలు కానీ ఏవీ లేవని చెప్పి. కానీ మన ఎమ్మెల్యే గారు ఇక్కడ కమిషన్లు మాత్రం ఆల్రెడీ పదహారు లక్షలు తీసుకున్నట్టు ఆయనకి తెలియకుండా ఎంత తీసుకున్నారో మనకు తెలీదు. మీ అందరికీ తెలుసు, బాధిత పీడిత బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ఏర్పడిన పార్టీ మన పార్టీ అని చెప్పి. కాబట్టి మరోసారి మేడే శుభాకాంక్షలు తెలుపుతున్నాను అందరికీ. ఈ గ్రామ ప్రజలకు ప్రధాన సమస్య కోవూరు జాతీయ రహదారి నుండి గ్రామంలోకి రావడం కోసం ప్రమాదాలు అరికట్టేలా అండర్ పాస్ బ్రిడ్జిలు కట్టి కావాలని అడుగుతున్నారు. అవి తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు చేస్తానని చెప్పి నేను మాటిస్తున్నాను. అదేవిధంగా మనం అధికారంలోకి వచ్చినాక పార్లపల్లి నుండి నెల్లూరు వయా రామన్నపాలెం గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించేలా చేస్తాను. ఇల్లు లేని నిరుపేదలకి కాలనీతో కూడా కూడిన ఇళ్ల స్థలాలు కేటాయించి ఇళ్ల నిర్మాణం నిర్మాణం చేపట్టేలా చేస్తానని చెప్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మన మేనిఫెస్టోలో కూడా ఉంది. ఇప్పుడు పేదవాళ్ళకి ఒక్క సెంటు భూమి ఇస్తుంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు. నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కట్టిపోతున్నారు. అదేవిధంగా ఇంటింటికి కొళాయి కనెక్షన్ కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరందరూ మరోసారి ఆలోచించండి, తెలుగుదేశం ప్రభుత్వం గురించి సైకిల్ గుర్తు మీద ఓటేయండి అని మీకు అందరికీ చెప్తున్నాను. ఈ గ్రామంలో రోడ్డు మరియు డ్రైనేజ్ సమస్య అధికంగా ఉందని చెప్పారు మీ స్థానిక నాయకులు. మనం అధికారంలోకి వచ్చినాక సీసీ రోడ్లతో పాటు డ్రైనేజ్ కూడా వేయిస్తాను. ఈ గ్రామానికి శ్మశాన వాటిక కోసం చుట్టూ ప్రహరీ గోడ కట్టించి గదులు, నీటి సౌకర్యం అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. మీకు ఆల్రెడీ చెప్పాను, నేను రాజకీయ నాయకురాలిని కాదు, ఓటు అడగడానికి వచ్చి మీకు మాటలు చెప్పి వెళ్ళిపోవడానికి. అదీ కాకుండా అన్న ఇందాకే చెప్పారు, ఆయన ఇక్కడ మీరందరూ ఓట్లేస్తే నా దగ్గర వచ్చి కూర్చొని మరీ పని చేయించుకుంటానని.
తప్పకుండా మీ అందరికీ ఎప్పుడు నా సహకారం ఉంటుంది, నేను అందుబాటులో ఉంటాను. నన్ను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ మీరు ఎవ్వరు కూడా రాజకీయ నాయకులుగా కలలో కూడా ఊహించొద్దు. మేము మీ మనుషులం, మీ సేవ చేయడానికి వచ్చిన మనుషులం మేమిద్దరం. కాబట్టి ఎప్పుడు మా గురించి వీళ్ళు రాజకీయాలు చేయడానికి వచ్చారు, రాజకీయ నాయకులు అని చెప్పి అస్సలు అనుకోబాకండి. అందుకనే ప్రతి రాజకీయ నాయకుడు అంటుంటారు మాకు మాట్లాడడం తెలియదని. తెలియదు నిజంగా, ఎందుకంటే మేము రాజకీయ నాయకుల్లాగా అబద్ధాలు చెప్పలేము, ఉన్న వాస్తవాలు మాట్లాడగలం, మీకేం కావాలో చేయగలం, అది వరకే మాకు తెలుసు. వెనక చేయకుండా పోవడం అనేది మాకు రాదు. మాట ఇచ్చామంటే అది చేసి తప్పకుండా చూపిస్తాం. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, మీ అందరికీ మరోసారి చెప్తున్నాను, రామన్నపాలెంలో ఇంత ఘన స్వాగతం పలికినందుకు అన్నలకి, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి, గ్రామ ప్రజలకి మరోసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.